స్తోత్రం చెప్పండి గట్టిగా. నీకును నీ సంతతికి సదాకాలం, సదాకాలం. అప్పుడెప్పుడో ఆదికాండం 13లో వాగ్దానం చేశాడు. ఆ తర్వాత 26లో ఇస్సాకుతో చేశాడు. ఆ తర్వాత 28వ అధ్యాయంలో యాకోబుతో చేశారు. వాళ్ళ ముగ్గురికి ఎప్పుడో చేస్తే వందల సంవత్సరాల తర్వాత దేవుడు అంటారు, మీ గర్వాన్ని విడిచిపెట్టండి, మీ అహంకారాన్ని విడిచిపెట్టండి, దీన మనస్సు కలిగి ఉంటే నేను మహోన్నతుడైనా సరే వాగ్దానాలన్నీ స్థిరపరుస్తాను, నెరవేరుస్తాను. ఇంకా చెప్పాలి మీకు, దేవుని ప్రజలు 70 సంవత్సరాలు బబులోనులో బానిసలుగా ఉన్నారు. దేవుని ప్రజలు ఓ 70 సంవత్సరాలు బబులోనులో బానిసలుగా ఉన్నారు. ఆ రోజుల్లో దానియేలు యిర్మీయా గ్రంథాన్ని చదువుతున్నారు. యిర్మీయా గ్రంథం చదువుతుంటే అద్భుతమైన ఒక వాక్యం కంటపడింది, అద్భుతమైన ఒక ప్రవచనం కంటపడింది. అదేమిటంటే, 70 సంవత్సరాల తరువాత నా ప్రజల్ని బబులోన్లోంచి విడిపిస్తాను నేను. మీకు సంతోషం లేదా? తడిసిన కోళ్ళను చూశారు ఎప్పుడైనా? బాధపడమాకండి. ఇంటికి ఇలా అద్దంలో మీ మొహం చూసుకోండి. ఇట్లాగే ఉంటే తడిసిన కోళ్ళు కూడా పేక పట్టుకున్నా సరే అని అరవదు, ఉంటుంది పేక. అట్లున్నాయి మీరందరూ. ఇప్పుడే ఎట్లుంటే రేపు డిసెంబర్కి పేకలు గట్టి ముళ్ళేసేస్తారేమో, మఫ్లర్లు కట్టి. స్తోత్రం చెప్పండి గట్టిగా. దానియేలు యిర్మీయా గ్రంథం చదువుతూ ఉంటే అకస్మాత్తుగా 70 సంవత్సరాల్లోంచి విడిపించబోతున్నాడు అని కనిపించింది. అది కూడా రేపో మాపో, రేపో మాపో, రేపో మాపో. ఇక దానియేలు సంతోషానికి కాదు, సంతోషపడల దానియేలు. వెంటనే బట్టలు చించుకొని బూడిదలో కూర్చొని గుండెలు బాదుకొని ఏడుస్తా ఉన్నాడు. ఇదేమిటయ్యా, 70 సంవత్సరాల చెరలో నుండి రేపో మాపో రిలీజ్ అవబోతున్నారు దేవుని ప్రజలైతే సంతోషించాల్సింది పోయి ఈ ఏడుపేంటి స్వామి, ఈ ఏడుపేంటి? దానియేలు చెప్పకనే చెప్తున్నాడు. ఏంటో తెలుసా? గతంలో మా దేవుడు మాకు చాలా వాగ్దానాలు ఇచ్చారు.
ఓ 70-80% వాగ్దానాలు నెరవేరి, ఇంకొక 20-30% ఇంకా నెరవేరలా. దేవుడు నెరవేరుస్తారో లేదో, చెరలో నుంచి విడిపించబడిన తర్వాత దేవుడు ఆ బ్యాలెన్స్ ఉన్న ఆ 20-30% వాగ్దానాలు నెరవేరుస్తారో లేరో. దేవదూత అంటారు, అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు, మాట మార్చుకోవడానికి ఆయన నరమాత్రుడు కాడు. మాట ఇచ్చి దానిని మార్చుకుంటాడా? నేను మీతో చెప్పిన మంచి మాటలు నెరవేర్చబడును గాక.